ఆ, ఏం పిల్లలాట నా పెట్టుకో పెట్టుకోరా నా మాట అంజనేయుడు పెట్టుకో.
ఎంత ఉన్నాయి ఈ రెండింటికి? రెండు లక్షల యాభై వేలు. వేసినా కడలు గిట్ల వేసినా? రెండు ఆరు ఆరు పళ్ళు. అడిగిరా? ఎంత అడిగిరా?
రెండు పది కడిగిరి.
రెండు లక్షల పదివేలు. మీరు ఎంత ఉన్నారు? రెండు ఇరవై పైన ఇస్తావు.
పనికైతే గ్యారెంటీ ఉన్నాయి.
పని అయితే ఫుల్ గ్యారెంటీ అట. మన ఊరేది? పోలకల్, సిబెలగల్ మండల్, కర్నూలు జిల్లా. మహేష్వి. పని అయితే ఫుల్ గ్యారెంటీ అంట. నెంబర్ చెప్పు ఒకసారి మహేష్. మూడు ఎనిమిదిలు ఆరు ఎనిమిది రెండు ఐదు సున్నా రెండు ఐదులు. పని అయితే గ్యారెంటీ అట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ పోలకల్ మహేష్ను కాంటాక్ట్ చేయ. పొడుచుకోంగి ఇట్లా ఉంది ఏమన్నా? పొడుసుడు తనుడు ఏం లేదంట. సేల్ కాకుంటే ఈ పోలకల్ మహేష్ను కాంటాక్ట్ చేయండి. బ్యాక్ సైడ్
మూడు కాడలు అరవై ఐదు లక్షలు ఎన్నిక ఉన్నారు. మూడు కోడలు ఆడ. ఆ, మూడు
రాయలసీమ.
రావలా.